హాయ్ అండి అందరికీ. ఇక్కడ ఈ వీడియోలో మీరు వెయిట్ లాస్ తగ్గాలి అనుకున్న వాళ్ళు ఒకసారి ఈ వీడియోలో చూడండి. ఇక్కడ నేను చూపిస్తాను, చూసేయండి ఈ వీడియోలో. ముందుగా అయితే ఇవి 2 గ్లాస్ వాటర్ తీసుకొని ఆ వాటర్లో ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూను జీలకర్ర ఇవి వేసుకోవాలి. ఇవి నైట్ టైంలోనే ఇట్లా వాటర్లో ఇవన్నీ వేసుకొని ఇట్లా మూత పెట్టుకొని నైట్ టైంలో ఇలా ఉంచాలి. తర్వాత మనం మార్నింగ్ పూట ఇప్పుడు మూత తీసేసి ఇవి కాస్త బాగా వేడి చేయాలి. వాటర్ అనేది ఇలా నైటే ముందుగా నానబెట్టుకొని మార్నింగ్ టైంలో ఇలా వేడి చేసుకోవాలి. బాగా ఇవి వాటర్ అనేది కెళ్ళనివ్వాలి బాగా. మీరు లేకపోతే ఇంకా ఇవన్నీ ధనియాలు, జీలకర్ర, మెంతులు వేయించుకొని కాస్త పొడి పెట్టుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని ఆ తర్వాత కొంచెం వాటర్ అనేది వేడి చేసుకొని ఆ వాటర్లో ఈ పొడి వేసుకొని అయినా తాగొచ్చు. లేదు అంటే ఇలాగా నైట్ టైంలో ఇవి వాటర్లో నానబెట్టుకొని మార్నింగ్ పూట ఇలా బాగా వేడి చేసుకోండి. ఇలా వేడి చేసుకునే తర్వాత కొంచెం లైట్గా గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగండి. ఇప్పుడు ఇలా మనము గోరువెచ్చగా ఉన్నప్పుడు ఒక గ్లాస్లో ఇలా వడగట్టుకొని తాగండి. ఇంకా మీరు ఇలాగా వేడి చేసేటప్పుడు ఈ వాటర్లో కొంచెం పుదీనా ఆకు ఉంటే పుదీనా ఆకు కూడా వేసుకోండి, చాలా మంచిది ఆరోగ్యానికి అది కూడా. మీరు ఇలా రోజు ఇలా తాగండి, వెయిట్ లాస్ అనేది తొందరగా తగ్గిపోతారు. మార్నింగ్ పూట ఇలా తాగండి. కాఫీ, టీ బదులు ఇలా డైలీ ఇది తాగడం వల్ల మీ ఆరోగ్యంలో చాలా బాగుంటుంది. పొట్టలో ఉండే కొవ్వును కూడా కరిగిస్తుంది ఇది తాగడం.